Hello friends, welcome to G M R Study Circle. Friends, మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ డిజిటల్ కార్పొరేషన్ లిమిటెడ్ నుంచి ఈ యొక్క నోటిఫికేషన్ రావడం జరిగింది. మరి ఏమేమి పోస్టులు ఉన్నాయి, ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఏ విధంగా అప్లై చేయాలి, లాస్ట్ డేట్ ఎప్పుడు వంటి కంప్లీట్ డీటెయిల్స్ చూసేద్దాం. మరి డీటెయిల్స్కి వెళ్ళే ముందు ఈ వీడియో లైక్ చేయండి. మొదటిసారిగా మన ఛానల్ విజిట్ చేస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మరి డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే ఇది ఆంధ్రప్రదేశ్ Digital Corporation Limited General Administration Department నుంచి ఈ నోటిఫికేషన్ రావడం జరిగింది. మరి ఒకసారి చూడండి ఇక్కడ, A P D C invites application for recruitment of various posts from qualified and experienced candidates on outsourcing or contract basis, purely on temporary to work on digital and social media platforms. So friends, ఇది డిజిటల్ అండ్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో అవుట్సోర్సింగ్ లేదా కాంట్రాక్ట్ బేసిక్ రూపంలో ప్యూర్గా టెంపరీ బేసిక్ రూపం పైన ఈ పోస్టును భర్తీ చేస్తున్నారంట. మరి డీటెయిల్స్ ఇంకా చూస్తే guidelines and qualifications, roles and responsibilities and other details can be download from the website W W W dot I P R dot A P dot G O V dot in. మరొక వెబ్సైట్ నెంబర్ కూడా ఇచ్చారు మనకి ఇక్కడ, W W W dot A P D C dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి దానికి పదో తేదీ నుంచి, అంటే సెప్టెంబర్ పది రెండు వేల ఇరవై ఐదు నుంచి candidates may apply via email. So candidates September పది రెండు వేల ఇరవై నుంచి ఈమెయిల్ ద్వారా అప్లై చేసుకోవాలంట. మరి ఈమెయిల్ ఏ ఈమెయిల్కి మనం డాక్యుమెంట్స్ పంపించాలంటే info dot A P D C L at the rate Gmail dot com అనేటువంటి ఈమెయిల్కి పదో తేదీ నుంచి ఇరవై మూడో తేదీలోపు, అంటే సెప్టెంబర్ ఈ నెలలోనే ఇరవై మూడో తేదీలోపు పంపించాలి. సో అక్కడ మెన్షన్ చేశాడు, last date submission of applications through email on or before September twenty third two thousand twenty five five P M లోపు, బిఫోర్ ఫైవ్ పిఎం అని చెప్పి మెన్షన్ చేశాడు. ఫ్రెండ్స్, ఒకసారి అఫిషియల్ వెబ్సైట్లోకి వెళ్ళిపోయేసి ఈ యొక్క ఒరిజినల్ నోటిఫికేషన్ కూడా డౌన్లోడ్ చేద్దాం. మరి ఇది ఫుల్ నోటిఫికేషను. దీన్ని వెబ్సైట్ నుంచి I P R dot A P dot G O dot in అనే వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఇక్కడ కానీ చూస్తే మనకు ఆల్రెడీ పోస్ట్ తెలుసు, ఇది అవుట్ సోర్సింగ్ లేదా టెంపరీ బేసిక్ లేదా కాంట్రాక్ట్ రూపంలో ఉంటుందన్నమాట. సో మొదటి పోస్ట్ కనుక మనము చూస్తే నేమ్ ఆఫ్ the post దగ్గర సోషల్ మీడియా అనాలసిస్ట్ అనేటువంటి పోస్టు. ఎన్ని పోస్టులు ఉన్నాయంటే ఐదు వేకెన్సీస్ ఉన్నాయి. మరి దీన్ని appointment outsourcing temporary base కావాలని మనం డిస్కస్ చేసుకున్నాం. ఇక్కడ ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ కానీ అయితే చూస్తే any B E or B Tech or M C A from recognized university. మరి దీనికి వర్కింగ్ ఎక్స్పీరియన్స్ కానీ ఒకసారి చూస్తే minimum three years of experience in relevant area or organization ఒకటి. ఇంకొకటి minimum one year working experience in social media wings of any organizations or freelance digital blogger.
మరి prior experience with digital content creation or promotion is preferable. So ఇట్లా ఇవి వర్కింగ్ ఎక్స్పీరియన్స్ అనేటువంటివి, మిగతావన్నీ ఉన్నాయి. సో అవన్నీ చెప్పుకుంటే వీడియోలు ఎంత అయిపోద్ది ఫ్రెండ్స్, సో అవసరం లేదు. నెక్స్ట్ ట్రైనింగ్ పీరియడ్ రెండు నెలల ట్రైనింగ్ పీరియడ్ ఉంటుంది. మరి దీనికి శాలరీ కానీ చూస్తే పర్ మంత్ ముప్పై వేల రూపాయల శాలరీ. సో ఇక్కడ చూడండి బ్రీఫ్గా ఒకసారి పోస్టు, సోషల్ మీడియా అనాలిసిస్ట్ అనే పోస్ట్కి ఐదు పోస్టులు ఉన్నాయి. ఎనీ బీఈ లేదా బీటెక్ లేదా ఎంసీ అనేటువంటి ఉండాలి. త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలంట, లేదా one year working experience social media వింగ్స్లో ఉండాలి అన్నమాట. సో దాంతోపాటు దీనికి టూ మంత్స్ ట్రైనింగ్ ఇస్తారు, శాలరీ ముప్పై వేల రూపాయలు. మరి దీనికి సంబంధించి రెండో పోస్ట్ కానీ చూస్తే డిజిటల్ కంపైనర్ అనేటువంటి ఈ పోస్టు ఐదు పోస్టులు ఉన్నాయి. దీని క్వాలిఫికేషన్ కానీ చూస్తే any degree from recognised university. So దీనికి టెక్నికల్ డిగ్రీ అని కాదు, జనరల్ డిగ్రీ వాళ్ళు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. మరి దీనికి ఎక్స్పీరియన్స్ కానీ చూస్తే minimum three years of experience in relevant area organisation, same minimum one year working experience in social media wings of organization or freelance digital blogger. So prior experience digital content or creation, so same అక్కడ ఏదైతే ఎక్స్పీరియన్స్ ఉందో ఇక్కడ కూడా అదే ఎక్స్పీరియన్స్. దీనికి కూడా టూ మంత్స్ ట్రైనింగ్ ఇస్తారంట. శాలరీ దీనికి వచ్చేసరికి ఇరవై ఐదు వేల రూపాయల శాలరీ. సో దానికి ముప్పై వేల రూపాయలు, దీనికి ఇరవై ఐదు వేల రూపాయలు పర్ మంత్ శాలరీ. మరి మూడో పోస్ట్ కానీ చూస్తే నేమ్ ఆఫ్ the post అక్కడ సెక్యూరిటీ కన్సల్టెంట్ అనేటువంటి ఈ పోస్టు ఒకే ఒక పోస్ట్ ఉంది. దీనికి B E B Tech with relevant experience ఉండాలంట. మరి ఎక్స్పీరియన్స్ కానీ చూస్తే సేమ్ దాని మాదిరిగానే three years experience in relevant area organization, preferably given candidates with a minimum one to two years working experience with coding in Python, C, C plus plus, M Y S Q L, web development and app developments, A W S, shared web services. So ఇవన్నీ ఉండాలన్నమాట. సో ఇవి వర్కింగ్ ఎక్స్పీరియన్స్. ట్రైనింగ్ అనేటువంటి రెండు నెలలే ఇస్తారు. శాలరీ వచ్చేసరికి అరవై వేలు ఫ్రెండ్స్ దీనికి. సో దీనికి ఎక్కువ ఇచ్చాడు. సో డాకరు, స్నోకర్ క్యూబు, యాసిబుల్లు, ఆర్టిఫ్యాక్టరీ ఎక్స్పీరియన్స్ ఇవన్నీ ఉండాలి కాబట్టి ఇది సో పెద్ద పోస్ట్, అందుకని ఒకే ఒక పోస్ట్ ఉంది. ఇది అరవై వేల రూపాయలు దీనికి శాలరీ అన్నమాట. సో ఇక్కడ నోట్ అనేటువంటి ఉంది, only short list called skill test or personal interview అంట. So selected candidates will be hired outsourcing basis purely and temporary basic for period of one year, అది మనం చూసాము. సో ఇక్కడ కానీ చూస్తే సర్టిఫికేట్లు ఉంటే ఈ పాయింట్ చూడండి, it is mandatory for all candidates to enclose soft or scan copy of documents in single P D F not exceeding five M B. So అన్ని డాక్యుమెంట్లు ఒకే స్కాన్లో ఒకే దాంట్లో అన్నింటిలో స్కాన్ చేసుకొని అది ఫైవ్ ఎంబీ కన్నా ఎక్కువ ఉండకూడదంట. సో ఏ అంటే passport photo along with signature, date of birth proof, community certificate for S C S T B C and educational qualification certificates from S S C, intermediate, degree and P G అనమాట. మరి దీనికి ఇంకా అవన్నీ మీరు స్కాన్ చేసుకొని సో దానికి సంబంధించి సివి అనేటువంటిది రెడీ చేసుకోవాలా. సో ఇక్కడ ఇచ్చారు చూడండి మీకు, it is instructed to candidates are only required to submit self attested covering letters starting for which post they are applying and no recommendation letters will be entertainment. So entertained. If any recommendation letter is submitted, the consider application will be reject. So ఎటువంటి రికమెండేషన్ లెటర్స్ ఉండకూడదు, ఒరిజినల్ నీట్ యొక్క డాక్యుమెంట్స్నే సో అప్లోడ్ చేయాలి. ఇంకా ఇంకా చూడండి, interest candidates may apply via email info dot A P D C L at the rate Gmail dot com. Please email your most recent resume or C V with cover letter. So ఆ ఏ అయితే రెజ్యూమ్ ఉంటుందో ఫ్రెష్ లేటెస్ట్ రెజ్యూమ్ లేదా సీవీనంట, దాంతోపాటు ఇంతకుముందు చెప్పుకున్నటువంటి ఆ సర్టిఫికేట్స్ ఇవన్నీ స్కాన్ చేసి సో అన్నీ ఒకే దాంట్లో ఉండాలి, ఫైవ్ ఎంబీ కన్నా మించకూడదు. సో దాని వాళ్ళకి మెయిల్ చేయాలి. Any queries please inform to ఆ యొక్క దానికన్నాడు. లాస్ట్ డేట్ సబ్మిషన్ వచ్చేసరికి సెప్టెంబర్ ఇరవై మూడు సాయంత్రం ఐదు గంటల లోపు చేయాలని చెప్పి చెప్పారు. సో ఫ్రెండ్స్, ఇది ఈ యొక్క ఏపీ డిజిటల్ కార్పొరేషన్లో ఉన్నటువంటి జాబ్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.